అందరికీ నమస్కారం అండి. కొంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు, ఒకసారి పోటీ చేస్తారు, ఒకసారే గెలుస్తారు, రాజకీయానికి ఒకసారే చరమగీతం పాడేస్తారు. కానీ కొంతమంది ఉంటారండి ప్రజల గుండెల్లో నిలిచే ఎమ్మెల్యేలు. వాళ్ళలో నాకు తెలిసి ముఖ్యమైన నాయకుడు ఎవరు అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఈయన గురించి నేను ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈయన సరికొత్త కార్యక్రమానికి నాంది పలికాడు. నిజంగా అండి, ఇది ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిందే. కానీ ఈ మధ్య రాజకీయం బిజినెస్ అయిపోయింది కాబట్టి ఎవరూ దీన్ని పట్టించుకోవట్లేదు. మరొకసారి అందరికీ గుర్తు చేసేటట్టుగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు సుమారు నెల రోజుల టైం లోపల వెయ్యి మంది కార్యకర్తల్ని, నాయకుల్ని డైరెక్ట్గా వన్ టు వన్ కలిసి మాట్లాడబోతున్నారు. అది కూడా తన ఆఫీస్లో కూర్చుని వన్ టు వన్, ఒక కార్యకర్త ఒక ఎమ్మెల్యే, మధ్యన ఎవరు కూడా ఉండరు. వీళ్ళిద్దరూ కూర్చుని అసలు డివిజన్ సమస్యలు ఏంటి, అసలు అక్కడ అధికారులతో ఏమైనా సమస్య ఉందా, మీ ఆర్థిక పరిస్థితులు ఏంటి, పార్టీ అక్కడ ఎలా ఉంది అనే దాని గురించి కీలకంగా అయితే చర్చించబోతున్నారు. నిజంగా అంటే ప్రతి ఒక్క కార్యకర్త కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాడు. ఎందుకంటే ఒక నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద కూడా ఇటువంటి కార్యక్రమం జరగాలి. జరిగితే మమ్మల్ని మా ఎమ్మెల్యే ఇప్పుడు చూడట్లేదు, మా వంక కూడా చూడట్లేదు అని చెప్పి బాధపడే కా చాలా మంది కార్యకర్తలు అయితే ఇప్పుడున్నారు. అది వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు. ఇక్కడ నేనేమంటున్నానంటే ఇటువంటి కార్యక్రమాలు మొదలు పెట్టడంలో కానీ, ఇటువంటి కార్యక్రమాలను సక్సెస్ చేయడంలో కానీ కోటంరెడ్డికి తనదంటూ ఒక మార్క్ అయితే ఉంది. మనం గనక ఆయన రాజకీయ ప్రస్తావాన్ని గమనించినట్టయితే విద్యార్థి నాయకుడిగా మొదలుపెట్టాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో ఒక సాధారణంగా ఎమ్మెల్యే ఎలక్షన్లు అయితే గెలిచాడు. గెలిచిన తర్వాత దాని జీతం మొత్తాన్ని కూడా ఏదైతే నీటి సమస్యలు ఉన్నాయో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాటి కోసం ప్రతి నెల వచ్చే జీతాన్ని అయితే కేటాయించాడు. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నేను నా కార్యకర్త అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. జగన్మోహన్ రెడ్డి సైతం శభాష్ శ్రీధర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి లాగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా వెళ్ళి కార్యకర్తని కలవండి అని అనేలాగా ఆ కార్యక్రమాన్ని అయితే సక్సెస్ చేశాడు. ఇప్పుడేమో అభివృద్ధి కార్యక్రమాలు అండ్ నెల్లూరు రూరల్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తూ ఒక పక్క కార్యకర్తలను ఎక్కడైనా మిస్ అయ్యావా అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టాడు. కొత్త గొప్ప కార్యకర్తలు ప్రతి ఒక్క పార్టీలో కూడా కొంచెం బ్యాక్ స్టెప్ ఉంటారు. ఎమ్మెల్యేగా గెలిచేశాడు, మొన్న పట్టించుకోవట్లేదు, మొన్న పట్టించుకోవట్లేదు అని చెప్పి. కానీ ఈ కార్యక్రమం అటువంటి కార్యకర్తల్ని, ఎమ్మెల్యేని దగ్గర చేసే కార్యక్రమం కావడం, అందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరూ కూడా ఇటువంటి కార్యక్రమం మామా నియోజకవర్గాల్లో ఉంటే బాగుంటుంది అని చెప్పి అందరూ కూడా అభి అభిప్రాయపడుతున్నారని చెప్పి మనకైతే తెలుస్తోంది.